స- నమస్కారం సార్, అందరికీ అందరికీ నమస్కారం అండి. మ్, మేము ఆలమూరు మండలం ఆ, తెలుగుదేశం పా- పార్టీ అధ్యక్షులతో మాట్లాడదాం ఉంది. ఒకసారి మెర్ల గోపాలం గారు ఇక్కడే ఉన్నారు. ఆ, మరి ఒకసారి మాట్లాడి ఆయన ఆయన వివరాలు ఏంటో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ ఇప్పుడు
నేను ఆలమూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు మాకు కొత్తూరు సెంటర్ కళ్యాణ మండపం దగ్గర మహిళలకి సంబంధించిన ఒక కార్యక్రమం ఒకటి జరుపుకున్నాం. దానికోసం ఇక్కడ ఉన్నాం. నేను ముఖ్యంగా మాట్లాడేది, ఈవేళ ఈ అరాచక రాజ రాజకీయ పార్టీలు చూస్తుంటే రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే ముఖ్యమంత్రి గారు చేస్తున్న పరిపాలన మీద చెప్పుకోవాలంటే ఇరవై పాతిక సినిమాలు అవుద్ది. అతను ఒక పెద్ద యాక్టరు. అతను రాష్ట్రాన్ని ఒక బాగ్దాద్ గజ దొంగలాగా, ఒక కిల్ల వే కిల్లర వీరప్పన్లాగా ఈ రాష్ట్రాన్ని పరిపాలన పరిపాలించాడు. ఇప్పుడు ఈరోజు మరి రాష్ట్ర పరిస్థితి చూస్తే ఆ రోజు ఏమని వాగ్దానాలు చేసి ముఖ్యమంత్రిగా గద్దెనెక్కాడో ఒక్కసారి వాళ్ళ మేనిఫెస్టోకి, వాళ్ళు చేసిన పనులకి చూసుకుంటే దేనికి పొంతన లేదు. అమరావతిని ఇక్కడే ఉండాలి, కనీసం ముప్పై వేల ఎకరాలు కావాలన్న వ్యక్తి ఈవేళ అమరావతిని మొత్తం సర్వనాశనం చేసి అతను మూడు రాజధానులు మూడు రాజధానులు అని చెప్పి మూడు రాజధానుల పేరు చెప్పి మూడు రాజధానుల్లో ఎక్కడా కూడా ఒక ఇటుక పెట్టిన పాపాన్న పోలేదు. ఇతను రాజధాని లేని రాష్ట్రం కింద తయారు చేసిన ఈ జగన్మోహన్ రెడ్డిని ప్రజలు సహించరు. అలాగే పోలవరం డెబ్బై రెండు శాతం పూర్తయిన పోలవరాన్ని ఈరోజు ఈ ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇతగాడు ఏం చేశాడు అంటే పోలవరాన్ని మొత్తం గండ్లు పడిపోయి పోలవరం కొట్టుకుపోయేలాగా తయారు చేసి పోలవరం పేరు చెప్పుకుంటానికి కూడా వీళ్ళు లేకుండా చేసుకుని ఆ మంత్రులు అదిగో అవుతుంది ఇదిగో అవుతుందని చెప్పి తట్టెడు మట్టి వేయకుండా ఈ పోలవరాన్ని పాడు చేశారు. అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి మైనింగ్ మైనింగ్, శాండింగ్, వైన్ ఈ వ్యాపారాల మీద పడిపోయి డబ్బులు పోగొట్టుకుని ఆ రాష్ట్రంలో ఉన్న ప్రజలను దొంగ ఓట్లు దొంగ ఓట్లు చేర్పించి ఈ ఓట్లు కొనుగోలు చేసి నగ్గాలని గదిరెక్కాలని చూస్తున్నాడు. నిత్యావసర వస్తువులు కానీ, పెట్రోల్ డీజిల్ రేట్లు కానీ, ప్రతి వస్తువు మీద, మందు మీద, ఇసుక మీద ఉట్నొచ్చి ఇసుకని నలభై వేలు చేశాడు లారీ. ఎక్కడైనా బుద్ధుందా? ఇటువంటి ముఖ్యమంత్రిని ఎక్కడైనా చూసారా? ఈవేళ ఈ ముఖ్యమంత్రిని చూస్తున్నాం మనం. ఇటువంటి ముఖ్యమంత్రి ఉన్నాడంటే ఆ ముఖ్యమంత్రి కింద ఉన్న శాసనసభ్యులు పరమ దొంగల కింద తయారయ్యి ఏళ్ళ వేల కోట్లు సంపాదించుకుని ఈ వేళ ప్రజల భయభ్రాంతులు చేసి ఈ డబ్బు ఉంది కదా అన్న డబ్బు మతంతో వీళ్ళు ఓట్లు కొనాలి, ఓటుకు ఐదు వేలు ఇచ్చి కొనాలి, ఒక్కసారి ఇచ్చేసి కొనేసి మళ్ళీ ఓ మాపు మళ్ళీ కొనేయాలి, మనం ఎట్టి పరిస్థితుల్లో నగ్గాలి, నగ్గకపోతే మనకు మనుగడ లేదు అనే పరిస్థితుల్లో దిగజారిపోయి చిన్న చిన్న కార్యకర్తల మీద కూడా వీళ్ళ ప్రభావం చూపించినారంటే వీళ్ళ వీళ్ళ శాసనసభ్యులు శాసనసభ్యులు అంటే ఇక్కడ ఉన్నాడు కొత్తపేటలో మాజీ శాసనసభ్యుడు బండారు సత్యానందరావు, అతన్ని ఒకసారి చూడవాయా, నీకు అతని గురించి ఒకసారి తెలుసుకో, చూడు. అతను రాముడు లాంటి వాడు, నువ్వు రావణాసురుడు లాంటి వాడు, నీకు అతనికి ఆ తేడా ఉంది. అటువంటిది నిన్ను ఏ ప్రజలు ఇవాళ నమ్మే పరిస్థితుల్లో లేరు. నిన్ను తుక్కు తుక్కు కింద ఓడించబోతే దాని చేత చూడు, నువ్వెంత డబ్బు అయితే ఖర్చు పెడతావో, నువ్వెన్ని కోట్లయితే ఖర్చు పెడతావో, నీ డబ్బు అంతా వృధా అవుద్ది తప్ప ప్రజల్ని నమ్మే పరిస్థితుల్లో లేరు. ఎంచేదంటే అక్కడ పది లక్షలు ఇస్తా అంటావు, ఇక్కడ పది లక్షలు ఇస్తా అంటావు, ఎవరికి రూపాయి రాదు, జనాలను మబ్బి పెడతావు. ఏంటయ్యా నువ్వు చేసే రాజకీయం? గుళ్ళకి పదిహేను లక్షలు అన్నావు, ఎవరికైనా రూపాయి ఇచ్చిందా? పొలాలే కొని ఇచ్చేస్తా అంటున్నావు గుళ్ళకి, అంటే ఉంది నీకు, కొని ఇవ్వచ్చు, అది ఎలక్షన్ ముందు కొని సంతోషిస్తారు, ఓడిపోయాక మళ్ళీ చేతులు ఎత్తేస్తావు, నీ గురించి అంతా తెలుసు.
ఇప్పుడు సంక్షేమ పథకాలు ఉన్నాయి, మేము బటన్ నొక్కితే సరిపోతుందని చెప్పేసి ఆ సంక్షేమ పథకాలే మమ్మల్ని బతికిస్తాయని నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వస్తాయని చెప్తున్నారండి. దీనిపై మీ అభిప్రాయం?
సంక్షేమ పథకాలని నూటికి థర్టీ పర్సెంట్ కూడా లేవు. వీళ్ళు సంక్షేమ పథకాలు అన్నది ఒక ఇరవై మందికో ఓ పాతిక మందికో వస్తే రావచ్చు. ఆ వచ్చిన వాళ్ళు ఓట్లేస్తే అయిపోలేదు. వాళ్ళు కూడా ఈ డబ్బు సంక్షేమ పథకం, ఈ డబ్బులు మనకి బటన్ నొక్కి ఇస్తున్నాడు అంటే మనకి ఎన్ని రకాలుగా మన దగ్గర తోసుకు తినేసి ఈ డబ్బులు ఇస్తున్నాడు అని వాళ్ళు కూడా బుర్రలు ఉన్నాయి ప్రజలకి. ఈవేళ అంతా తెలివి తక్కువ వాళ్ళు ఎవరు లేరు, ఖచ్చితంగా అందరూ గమనించారు. నిన్ను ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ జగ్గిరెడ్డి గారికి కూడా మీ సభాముఖంగా తెలియజేస్తాను.
ఇప్పుడు మద్య మద్యపాన నిషేధం చేసి కానీ ఓట్లు అడగటానికి రానన్నారండి. ఇప్పుడు మద్యపాన నిషేధం రెట్టింపు అయినట్టుంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటో చెప్తారా?
మద్యపానం అనేది వాళ్ళకే ఒక దాంట్లో డబ్బులు ఇస్తేనే బాటిల్ ఇస్తాడు. ఇంక ఫోన్ పైలు లేకపోతే ఏదో ఇవి అవి లేవు. వాళ్ళు బ్లాక్ అని మొత్తం అంతా అమ్ముకుంటున్నారు. ఐదారు కంపెనీల వాళ్ళు వైఎస్ఆర్ గవర్నమెంట్ దొంగ మందు అమ్ముకుంటూ ఆ డబ్బు దాచుకుని ఆ డబ్బు దాచుకునేళ్ళు ఈ ఎలక్షన్లో ఖర్చు పెట్టి మళ్ళీ గవర్నమెంట్ని తీసుకురావాలని ఏదో ప్రయత్నం చేస్తున్నారు.
ఇది రాష్ట్ర ఆదాయానికి ఏమన్నా ప- కలిసి వస్తుందంటారా, లేకపోతే ఆయన సొంతడానికి ఏమన్నా ఉపయోగపడుతుందంటారా?
రాష్ట్రానికి సంబంధించి ఒక పావలా కూడా వీళ్ళ మందు మీద ఈ రకంగా అమ్మింది ఒక్క పావలా రాష్ట్రానికి ఉపయోగం లేదు. వీళ్ళు ఈ రకంగా మద్యం అమ్మకాల్లో వేలాది కోట్ల రూపాయలు వేలాది కోట్ల రూపాయలు ప్రతి శాసనసభ్యుడు, ముఖ్యమంత్రి, ఆ సజ్జల రామకృష్ణారెడ్డి ఇటువంటి పెద్ద పెద్ద వాళ్ళ చేతుల్లో పోయి మొత్తం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి వీళ్ళు పోగులు పెట్టుకుని వీళ్ళు దాచుకోవటం, ఈ ఎలక్షన్లో దౌర్జన్యంగా ప్రజల మీదకి ఈ డబ్బును ఉపయోగిద్దామనే ఉద్దేశంతో వీళ్ళు పోగొట్టుకున్నారు తప్ప ఇది ఏమాత్రం మనుషులు అన్న వాళ్ళకి ఎవరికి ఉపయోగపడదు, వీళ్ళకి ఎవరికి ఉపయోగపడదు, ప్రజలకి.
ఇప్పుడు జనసేన బీజేపీ ఈ రెండు ఎంతవరకు మీకు కలిసి వస్తున్నాయి అంటారు? మీరు ఎంతవరకు జనసేనకి బీజేపీకి కలిసి ఉంటున్నారు?
మేము జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఈ కూటమిలో తెలుగుదేశం పూర్తిగా జనసేనని కానీ బీజేపీని కానీ ఐక్యతతో కలుపుకుని ముందుకెళ్తున్నాం. మొన్న జనసేన ఏ రకమైన రాష్ట్రంలో ఊపొచ్చిందో ఆ బలం అంతా కూడా చంద్రబాబు నాయుడికి ఓటు ద్వారా ట్రాన్స్ఫర్ చేసి ఖచ్చితంగా ఈసారి మంచి మెజార్టీ, ఎవరు ఊహించిన మెజార్టీ వీళ్ళు Telugu Desam party, Janasena party, B J P party వీళ్ళు కూటమి అంటే వీళ్ళకు ఉచ్చపడే రోజులు దగ్గరకు వచ్చినాయి. మంచి బలమైన పార్టీగా నిలుస్తుందని చెప్పి ఈ రాష్ట్ర అభివృద్ధికి చాలా తోడ్పడుతుందని చెప్పి ఈ ఆగిపోయిన పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులన్నీ ఎదరికెళ్తే ఈ యువతకే ఉద్యోగాలు వస్తాయి, ప్రజలకే మంచి మంచి అవకాశాలు ఉంటాయని చెప్పి సంక్షేమ పథకాలు ఇస్తూ అలాగే అభివృద్ధి చేస్తూ నడిపిస్తారని చెప్పి మేము పూర్తిగా విశ్వసిస్తున్నాం.
మీ విశ్వాసాన్ని కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాం అండి. మంచి మెజార్టీతో మీరు కూడా గెలిపిస్తారని మేము కోరుకుంటాం. Thank you sir.
తప్పకుండా తప్పకుండా.
Thank you.